Hello guys, welcome to the channel Vamshi_yadav007. So ఇవాళ వీడియో ఏంటంటే, చాలా రోజులైంది తీయక వీడియో. ఏంటంటే చిన్న కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల తీయలే. ఇప్పటి నుండి అయితే వస్తాయి వీడియోస్, చూడండి. ఏం లేదు, మా మమ్మీ వాళ్ళు ఏం చేస్తారో చూపిస్తా. ఇలా చిన్న వీడియో చూడండి లాస్ట్ దాకా. వీడియో తీసిన.
చెప్పాలి కదా నువ్వే, పొజిషన్ చెప్పాలి కదా నువ్వే, పొజిషన్ ముందే అక్కగానే పొజిషన్ ఉంటాయి.
వీడియో చెప్పు, మాట్లాడమన్నా.
ఏం మాట్లాడు? అక్కని మాట్లాడమని.
చెప్పక.
ఎవరు?
ఏ మాట్లాడమని.
అరే వీడియో అక్క, యూట్యూబ్ వీడియో.
పోయి పోయి వంశీ, నేను ఎట్లున్నా?
వీడియో.
పోయి పోయి వంశీ, నేను ఎట్లున్నా?
మంచిగానే ఉన్నావు.
ఏం కాదు, అట్లనే అవుతారు.
ఏం కాదక్క. ఇక ఎడు చూడు, తీట పోరోడు, తీట పోరోడు.
నువ్వు నన్ను ఫేమస్ చేద్దాం అనుకుంటున్నావు కానీ మరి ఈ రేంజ్, నన్ను ఫేమస్ చేద్దాం అనుకుంటున్నావు కానీ మరి ఈ రేంజ్ లో చేయొద్దు.
ఇంకా అక్క ఏం చేస్తుందన్నాడు? ఫోన్ మాట్లాడుతుంది.
ఏం చేస్తున్నావు పెంకక్క? ఫోన్ మాట్లాడుతున్నావు?
నేనా ఊర్లో జరిగే ముచ్చట్లు తెలుసుకుంటాను. నేనా ఊర్లో జరిగే ముచ్చట్లు తెలుసుకుంటాను. అలా మామిడికాయ చెట్టుకు కాయలు రాలుతున్నాయి.
మా చెట్టు
అరే మధ్యలో రాకరా నువ్వు. అవా చెప్పక్క.
మా చెట్టుకి మామిడికాయలు అన్ని రాలిపోయినాయి. మా మిర్చిగాడికి పెద్ద బాధ వచ్చి పడ్డది. మా మిర్చిగాడికి పెద్ద బాధ వచ్చి పడ్డది.
డోరగాడు వస్తలేడంట.
మా డోరగాడు వీడు మాట వినట్లేడు.
డోరగాడు అందుకే వీళ్ళని ఏం చెప్తున్నా అంటే పుస్తమంటలు చేయించుకో, తులం తులం అని చెప్తున్నాను.
Dora
అచ్చా.
పెద్దోడు, ఈడు చిన్నోడు, తీట పని. ఈడు చిన్నోడు, తీట పని చేస్తాను. జై జై. ఏంది, ఏం మోడల్? ఏంది, ఏం మోడల్? ఇచ్చి ఏమన్నా ఎప్పుడు ఇచ్చి?
ఏందన్నా? అన్న నన్ను తీసే అన్నా, వద్దన్నా.
నిన్నే పెడతా,
అన్న నన్ను తీసే అన్నా, వద్దన్నా.
నిన్నే పెడతా.
అరే వద్దన్నా.
అరే చెప్పురా, ఇంట్లో కూర్చొని ఎప్పుడు ఏం చేస్తావు?
అరే అన్న, నేనెందుకన్నా?
వీడియో చెప్పు.
అరే నేనెందుకన్నా?
అయ్యో ఇక డోరాగాడు ఏం చేస్తుంది చూడండి. డోరా ఏం చేస్తున్నావురా? సెకండ్ డోరా, సెకండ్ సెకండ్ ఇయ్యాడు వాడు, సెకండ్ ఇయ్యాడు వాడు అని కట్టేసినాం పాపం. లక్కీ ఆడిగో క్యాండిడేట్, లక్కీ క్యాండిడేట్ ఇడు. లక్కీ ఏం చేస్తున్నావు? అన్న అన్నం తింటుంటే వస్తున్నావు, అన్నం తింటుంటే వస్తున్నావు. ఇగో అమ్మ మిర్చి ఆడాడు,
ఏమో మిర్చి.
మిర్చి అని చూడండి. ఇగో మా daddy వాళ్ళ అల్లుడు, ఇగో మా daddy వాళ్ళ అల్లుడు.
మాత్రం మాట వింటలేడు.
Dora మాట వింటలే. అలా ఇలా వైఫ్ని ఒప్పియాలా? అయ్యో, ఇలా వైఫ్, ఇలా వైఫ్. అయ్యో నిక్కి ఆడేమో చెప్తాడంట.
మమ్మీ
నిక్కి చెప్పురా,
ఏమని చెప్పాలా?
మమ్మీ
చెప్పు.
ఏం చెప్పాలా?
హాయ్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్
చెప్పు.
మంచిగా చెప్తావు.
చెప్పు.
నేను చెప్పా.
చెప్పాను మమ్మీ.
ఇక
మమ్మీ వంశాన్ వాళ్ళ ఇంటికి వచ్చినా చెప్పురా. చెప్పవా? ఎందుకు?
నువ్వు ఆన్ చేయలే అది.
ఇగో ఆన్ చేసిన, ఇగో టైం పడ్డదా ఇక్కడ? పడ్డా చూడు ఇగో. చెప్పు.
స్పీడ్ చెప్తా, స్పీడ్ చెప్తా.
స్పీడ్గానే చెప్పు, గట్టిగా చెప్పాలి, వినవాడాలి గట్టిగా. చెప్పు.
మమ్మీ, నేను వందన వాళ్ళ ఇంటికి వచ్చిన.
సిగ్గుపడి వెళ్ళిపోతుండే. వీడు ఇంకా సిగ్గుపడతాడు, వీడు ఇంకా సిగ్గుపడతాడు.
అన్న వద్దన్నా.
ఎట్రా ఎట్రా, ఏం చేస్తావు నువ్వు ఇంట్లో కూర్చొని ఎప్పుడు?
గేమ్ ఆడతా అంతే, పండుకుంటా.
ఇంకా అంతేనా?
అబ్బాయి, నేను నాగరాజు అంకుల్ వాళ్ళ ఇంటికి వచ్చిన.
వాడు చెప్తా.
చూసా, చెప్పు మమ్మీ.
ఏం చెప్పాలన్నా?
ఏం చెప్తావు చెప్పు నాన్న, నాన్న.
చోటా భీమ్.
ఏ మామి గురించి ఎందుకు చెప్తావు?
అరే వీడియో.